Welcome to TPN news. అధునాతన సాంకేతిక కేంద్రాలుగా ఐటీఐలు మల్లేపల్లిలో నేడు శిక్షణ కేంద్రాలకు రేవంత్ శంకుస్థాపన. ఈ నేపథ్యంలో తెలంగాణలోని 65 ఐటీఐలను ఏటీసీలుగా అప్గ్రేడ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం టాటా టెక్నాలజీస్ లిమిటెడ్తో 10 ఏళ్లకు గాను అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది.
ఏటీసీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం మధ్యాహ్నం 1:30 మల్లేపల్లి ఐటీఐలో శంకుస్థాపన చేయనున్నారు. తెలంగాణలో 65 ఐటీఐలను ఏటీసీలుగా అప్గ్రేడ్ చేస్తారు. ఆధునిక పరిశ్రమలకు అవసరాలకు అనుగుణంగా ఏటీసీల్లో యువతకు శిక్షణ ఇస్తారు. ఇందుకోసం ఏటీసీలో అధునాతన సామాగ్రి, సాంకేతిక ఏర్పాటు చేస్తారు. ఏటీసీలో శిక్షణ ఇచ్చేందుకు 130 మంది నిపుణులను టీటీఎల్ నియమిస్తుంది. ఏటీసీలో ఏటా 15,860 మందికి 6 రకాల దీర్ఘకాల లాంగ్ టర్మ్ కోర్సుల్లో, 31,200 మందికి 23 రకాల స్వల్పకాలిక షార్ట్ టర్మ్ కోర్సులు శిక్షణ అందిస్తారు. గత 10 ఏళ్లలో రాష్ట్రంలోని ఐటీఐలో కేవలం 1.5 లక్షల మంది మాత్రమే శిక్షణ పొందారు. ఈ ఏటీసీలతో రానున్న 10 ఏళ్లలో 4 లక్షల మంది శిక్షణ పొందుతున్నారు. ఐటీఐలను ఏటీసీలుగా మార్చే ప్రాజెక్టులో భాగంగా మొత్తం 2,324.21 కోట్లను ఖర్చు చేస్తారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 307.96 కోట్లు, 13.26% కాగా టీటీఎల్ వాటా 2,016.25 కోట్లు, అంటే 86.74%గా ఉంది. ఏటీసీలు కేవలం వివిధ కోర్సుల్లో శిక్షణకే పరిమితం కాకుండా నైపుణ్య అభివృద్ధి కేంద్రాలుగా పనిచేస్తాయి. అలాగే ఈ ఏటీసీలు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో పాటు చిన్న, సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమలు, భారీ పరిశ్రమలకు సాంకేతిక కేంద్రాలుగాను పనిచేస్తాయి. ఏటీసీలో వివిధ కోర్సుల్లో శిక్షణ పొందిన వారికి టీటీఎల్ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. ఏటీసీలు భవిష్యత్తులో తమ సేవలను పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ విద్యార్థులకు